Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను చెప్పినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ప్రస్తుతం 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి పథకాల్లో అన్నిటికంటే ముందుగా రేవంత్ రెడ్డి అన్నిటికంటే ముందుగా మహిళలకు సంబంధించినటువంటి పథకం మహాలక్ష్మి పథకం. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కేవలం వారం రోజుల్లో కల్పించారు. అయితే ఇప్పుడు ప్రతి నెల 2500 రూపాయలను మహిళల అకౌంట్లోకి వేసేటువంటి ఈ పథకాన్ని వెంటనే, అంటే సాధ్యమైనంత త్వరగా ఫిబ్రవరి 2వ తారీఖునే నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ఒక వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో, సో రేవంత్ రెడ్డి ఈ నెలాఖరికి లేదంటే ఫిబ్రవరి మొదటి వారంలోనే తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా నెలకు 2500 రూపాయల అమౌంట్ను వారి అకౌంట్లోకి వేయడానికి ఇప్పటికే కసరత్తును స్టార్ట్ చేసేశారు. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఆదేశాలను కూడా ఇప్పటికే కీలక శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు అందరూ కూడా ఆయన ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఇప్పుడు 500కు సంబంధించినటువంటి, అంటే గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ సర్కారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునేటువంటి క్రమంలో వచ్చే నెల నుంచి కూడా ఈ పథకాన్ని కూడా అమలు చేయడానికి ఇప్పటికే కసరత్తు స్టార్ట్ అయిపోయింది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి కూడా దాదాపుగా అంటే కొన్ని అప్లికేషన్స్ అన్నింటినీ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. ఓవరాల్గా చూసినట్లయితే గ్యాస్కు సంబంధించి అంటే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చేటువంటి ఈ పథకాన్ని కొంత వాయిదా వేసుకున్నప్పటికీ, అంటే ఫిబ్రవరి 2వ వారం లేదంటే 3వ వారం పట్టినప్పటికీ కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే మహిళల అకౌంట్లోకి 2500 రూపాయలు వేయడానికి రేవంత్ రెడ్డి డిసైడ్ అయిపోయారు. అందులో భాగంగా నిన్న సాయంత్రం ఆయన అధికారులతో ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అంటే దాదాపుగా తెలంగాణలో 1,66,00,000 మంది మహిళలు ఉన్నారు. ఈ మహిళలందరికీ కూడా 2500 రూపాయలను జమ చేయడానికి కాంగ్రెస్ సర్కారు రెడీ అయిపోయిందని మనం చెప్పవచ్చు. సో ఎన్నికలకు సంబంధించి అంటే లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజారిటీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందాలి అనేటువంటి లక్ష్యంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందుకు కదులుతున్నారు. అందులో భాగంగానే నిన్న ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి అధికారులకు దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ను స్టార్ట్ చేయమని కూడా క్లియర్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా రేవంత్ రెడ్డి ఇచ్చేశారు. సో ఇప్పటికే అధికారులందరూ కూడా దీనికి సంబంధించినటువంటి కసరత్తును స్టార్ట్ చేసేశారు. సో ఫిబ్రవరి మొదటి వారంలోనే తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు అందరికీ కూడా 2500 రూపాయలు, అంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా మొదట మహిళలకు ఆర్టీసీలో ఫ్రీ సర్వీస్ అనే దాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు. ఇక రెండవది 2500 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో కూడా ఆర్థికంగా సహకారం అందించేటువంటి ఈ కార్యక్రమాన్ని సో ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఇకపోతే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేటువంటి ఈ స్కీమును కూడా ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ చేయడానికి ఆల్రెడీ కొన్ని ఆదేశాలను కూడా దీనికి సంబంధించినటువంటి ఆ ప్రక్రియను స్టార్ట్ చేయమని కూడా రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సో దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఇచ్చినటువంటి మాటను 100 రోజుల్లోనే నిలబెట్టుకుంటాం అనేటువంటి మాటను కాంగ్రెస్ సర్కార్ ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి, అదేవిధంగా లోక్సభలో ఎక్కువ స్థానాలను గెలుపొందడానికి ఈ అంశాన్నే వచ్చే ఎన్నికల్లో కూడా ఒక ప్రధాన అస్త్రంగా మలుచుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Thank you so much.